Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీ నోరు బాగుగా తెరువుము. ఐగుప్తీయుల దేశములోనుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ప్రభువు మనలను ఐగుప్తు నుండి బయటకు రప్పించిన కార్యమును జ్ఞాపకము చేసుకుని మనము ఆయనను ఆరాధించుట కొరకును ప్రార్థించుట కొరకును మన నోరు బాగుగా తెరుచుటలో గల ధన్యతను గురించి కీర్తనకర్త ఇచ్చట వ్యాఖ్యానించుచున్నాడు. దీనిని మరొక విధముగా చెప్పిన యెడల, మన నోరు బంధింపబడిన స్థితిలో కనబడిన యెడల మనమింకను ఐగుప్తు దేశమునందు బంధింపబడిన స్థితిలోనే ఉన్నామను భావననిచ్చుచున్నది. ఎవరైతే తమ హృదయములను మరియు తమ నోటిని ప్రార్థించుటకు, స్తుతించుటకు, ఆరాధించుటకు తెరచుదురో వారే ఐగుప్తు పాపము యొక్క బానిసత్వము నుండి విడుదల పొందుదురు. అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకొనునట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించితిని. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. వేల కొలది సంవత్సరముల క్రితము జరిగినట్లుగానే నేడు కూడా ఈ విషయములో, అనగా ప్రార్థించుటకు, దేవుని ఆరాధించుటకు తమ హృదయములను నోరును బాగుగా తెరచు విషయములో కొందరు దేవుని స్వరమును ఆలకించుటలేదు. తమ నోరు తెరవని ప్రజలకు ఏమి సంభవించినది? వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి ప్రవర్తించినట్లుగా తమ హృదయ కాఠిన్యమునకు దేవుడు వారిని అప్పగించెను. మనము తెరవబడుటకు ఇష్టపడని వారముగా ఉన్న ఎడల మనము దేవుని చిత్తమును నెరవేర్చలేని వారముగా ఇందుము. అయ్యో, నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు! అప్పుడు నేను వేగరమే శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. వాక్యము పదమూడు పద్నాలుగు వచనములు. దేవుని ఆజ్ఞకు లోబడి మనము మన నోరును బాగుగా తెరచి ప్రార్థించి దేవుని స్తుతించుట వలన కలుగు మరొక ఆశీర్వాదము దేవుని వలన మన శత్రువులు అణగద్రొక్కబడుటను మనము చూడగలము. అంత మాత్రమే కాదు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వాని మిత్రులుగా చేయును. సామెతల గ్రంథము పదహారు అధ్యాయము ఏడవ వచనము. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును.
పదహారో వచనము. మన నోరు మరియు హృదయము తెరచి దేవుని స్తుతించుటలోను మహిమపరచుటలోను ఎంత ఆశీర్వాదము కలదు! మనము అతి శ్రేష్టమైన గోధుమలను, అతి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారమును, కొండ నుండి వచ్చు తేనెను పొందుదుము. భూమి మీద ఉన్న కఠినమైన పదార్థములలో బండ ఒకటైతే, భూమి మీద ఉన్న అతి మధురమైన పదార్థములలో తేనె ఒకటై ఉన్నది. మనము అతి కఠినమైన కష్టతరమైన బండ వంటి మార్గములలో వెళ్ళుచున్నప్పుడు ప్రభు వాటిని మధురమైన తేనె వంటి అనుభవముగా మార్చుదురు. కాగా దేవుడు అతి శ్రేష్టమైన వాటితో మనలను నింపునట్లు మనము దేవుని ఆరాధించుటకును, ప్రార్థించుటకును, స్తుతించుటకును మన నోరును హృదయమును బాగుగా తెరవవద్దా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.